అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress హైకమాండ్ భారీ షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. Revanth Reddy ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. Revanth Reddy తో పాటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, ఇట్లా దాదాపు ఒక ఐదు ఆరు మంది మంత్రులతో సహా Revanth Reddy ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. మరి Revanth Reddy హుటాహుటిన ఢిల్లీకి పోవడానికి గల కారణం ఏంది? ఇప్పుడు మొన్ననే ఢిల్లీకి పోయి వచ్చిండు, కేంద్ర మంత్రులతో మాట్లాడొచ్చిండు, డిస్కస్ చేసిండు, మాకు ఎయిర్పోర్ట్లు రావాలి అని చెప్పి కేంద్ర మంత్రులతోటి రేవంత్ అన్న డిస్కషన్ చేసి వచ్చిండు. మరి మళ్ళీ ఢిల్లీకి ఎందుకు పోవాలి? రేవంత్ అన్న మొన్న ఢిల్లీకి పోయినప్పుడు అధిష్టానం దగ్గర కేసీ వేణుగోపాల్తో, మల్లికార్జున ఖర్గేతో మాట్లాడి కొంతమంది మంత్రుల పైన Revanth Reddy కంప్లైంట్ ఇచ్చిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వార్త. అయితే ఈ కంప్లైంట్ ఎందుకు ఇచ్చిండు, ఏం కథ అని చెప్పి మంత్రులు కూడా ఆరాధిస్తున్నటువంటి కార్యక్రమం చేసిరట. అయితే Congress లో ఈ మధ్యకాలంలో రకరకాల పంచాయతీలు నడుస్తున్నాయి. రాజగోపాల్ రెడ్డి పంచాయతీ, నాకు మంత్రి పదవి ఇస్తలేడు Revanth Reddy అని చెప్పి నేను ఏకంగా ముఖ్యమంత్రి అయితా, నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే అని చెప్పి రాజగోపాల్ రెడ్డిని ఒక బాంబు పేల్చిండు. తర్వాత జీవన్ రెడ్డి నేను Congress లో ఉండాలనో వెళ్ళిపోతానో నేను డిస్కస్ చేస్తున్నా, ఇక నేను Congress వద్దు నాకు, Revanth Reddy నా బాధ పట్టించుకుంటలేడు, Congress పార్టీ మంత్రులు నా బాధ పట్టించుకుంటలేరు, హైకమాండ్ నా బాధ పట్టించుకుంటలేరు అని చెప్పి ఓవైపు జీవన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల వల్ల ఒరిజినల్ Congress కి సంబంధించినటువంటి లీడర్లు సఫర్ అవుతున్నారు. తర్వాత Congress పార్టీ మంత్రులు కొంతమంది Revanth Reddy పైన కంప్లైంట్ ఇచ్చారట. Revanth Reddy ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు, ఆయన లాంగ్వేజ్ కరెక్ట్ లేదు, ఆయన మాటల వల్ల, ఆయన బూతుల వల్ల, ఆయన భాష వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, ప్రభుత్వానికి డ్యామేజ్ అయ్యి kcr కు ఫేవర్ అవుతుంది, kcr పైన సానుభూతి వస్తున్నది, మరి ఎందుకు Revanth Reddy అట్లా మాట్లాడుతున్నా మాకు అర్థమైతలేదు, మేము ఎంత కంట్రోల్ చేయాలని చూసినా కూడా Revanth Reddy కంట్రోల్ అయితలేడు, మేము ఎంత చెప్పినా Revanth Reddy వింటలేడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి Revanth Reddy భాష పైన, Revanth Reddy వ్యవహారం పైన ఒక Congress పార్టీ సీనియర్ మంత్రి ఆయన ఒక లేఖ రాసిండు ఢిల్లీ హైకమాండ్ అనేది కూడా ఆ మధ్యకాలంలో వినబడినటువంటి వార్త. ఇవన్నీ అంశాల పైన తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ మంత్రులు, సీనియర్ లీడర్లు హైకమాండ్కి ఇంకో లేఖ రాసిరట. ఏమనంటే, నేనే రాజు నేనే మంత్రి అంటున్నాడు Revanth Reddy, నేను పదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిని, నేనే సీఎం, నన్ను దించేటటువంటి పరిస్థితి ఎవరికి లేదు, నేనే రాజు నేనే ముఖ్యమంత్రి అని Revanth Reddy చెప్తున్నాడు. ఆయనకు ఆయనే అనౌన్స్ చేసుకుంటున్నాడు. మరి పది సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రి అంటే హైకమాండ్ ఎందుకు, ఇంకా ఇంకా హైకమాండ్ నిర్ణయం ఎందుకు? మరి హైకమాండ్ కదా నిర్ణయించాల్సింది ముఖ్యమంత్రి ఎవరు ఏం కథ అనేది. మరి Revanth Reddy ఎట్లా డిసైడ్ అవుతున్నాడు? ఇది Revanth Reddy పార్టీయా రాహుల్ గాంధీ పార్టీయా? మరి Revanth Reddy ఇంత ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే రెచ్చిపోతే ఎందుకు హైకమాండ్ పట్టించుకుంటలేరు, హైకమాండ్ ఎందుకు సీరియస్గా తీసుకుంటలేరు అని చెప్పి ఓవైపు Congress పార్టీ మంత్రులు కూడా Revanth Reddy పైన గరం మీదుర్రు.
ఇవన్నీ అంశాలపైన ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డితో పాటు మీ పంచాయతీ ఏందో ఢిల్లీలోనే తేల్చుకుందాం, అందరు కలిసి ఢిల్లీకి రండి అని చెప్పి కేసీ వేణుగోపాల్ నుండి రేవంత్ రెడ్డికి ఒక ఫోన్ వచ్చింది అనేది ఒక చర్చ, పిలుపు వచ్చింది. ఇక రేవంత్ అన్నతో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, Congress పార్టీ మంత్రులు, సీనియర్ లీడర్లు, ఈవెందో జీవన్ రెడ్డితో సహా అందరూ ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. సో ఢిల్లీ హైకమాండ్తో Revanth Reddy మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ మేడం ఢిల్లీలోనే ఉన్నారు. ఈ Revanth Reddy పర్ఫార్మెన్సు, Revanth Reddy కథ, Revanth Reddy వ్యవహారం, Revanth Reddy అన్కంట్రోల్ భాష, ఇవన్నీ కూడా మీనాక్షి నటరాజన్ ఆల్రెడీ ఢిల్లీలో చెప్పినారు. Revanth Reddy కథ ఎట్లుంది, పర్ఫార్మెన్స్ ఏంది, రేవంత్ రెడ్డిని తిడుతుర్రా పొగుడుతుర్రా జనం, Revanth Reddy ప్రభుత్వం పైన జనాల ఒపీనియన్ ఏంది, ఇవన్నీ మీనాక్షి నటరాజన్ కనుక్కొని ఢిల్లీలో చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న పరిశాన్లో ఉన్నాడు. ఫస్ట్ రేవంత్ అన్నకు సంబంధించినటువంటి ఒక పెద్ద ఇష్యూ ఏం తెలుసా? పది సంవత్సరాలు నేనే సీఎం అనడం, పదిన్నర సంవత్సరాలు నేనే ఈ కుర్చీలో కూర్చుంటా, నన్ను దింపేటోళ్ళు లేరు, నేనే రాజు నేనే మంత్రి, అది Revanth Reddy చెప్తున్నటువంటి వర్షన్. ఈ ఏదైతే ఈ మాట అన్నాడో Revanth Reddy, Congress పార్టీ మంత్రులకు మంచిగా అనిపించలే. Congress పార్టీ మంత్రులు ఫీల్ అయిపోయారు. ఎందుకంటే Revanth Reddy టీడీపీ నుండి వచ్చిండు, ఒరిజినల్ Congress లో పుట్టి పెరిగినటువంటి లీడర్లు ఉన్నారు, సీనియర్ లీడర్లు ఉన్నారు. Revanth Reddy ఏమో నేనే రాజు నేనే మంత్రి నేనే పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటే మరి మిగతా లీడర్ల పరిస్థితి ఏంది? అంటే Revanth Reddy ఏమని ప్రొజెక్ట్ చేసుకున్నాడు తనను తానంటే, నేను లేకపోతే Congress లేదు, నేను లేకపోతే Congress అధికారంలోకి రాదు, నేను లేకపోతే Congress సర్పంచ్ ఎలక్షన్స్లో ఏడు వేల సీట్లు రావు, నేను లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మున్సిపాలిటీలు దక్కవు, నేను లేకపోతే వార్డులు గెలవవు, నేను లేకపోతే పార్లమెంట్ ఎన్నికలలో ఎనిమిది సీట్లు రావు, నేను లేకపోతే జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలవకపోతుండే, నేను లేకపోతే శ్రీ గణేష్ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో గెలవకపోతుండే, కర్మకర్త క్రియ నేనే, Congress అధికారంలో ఉంది అంటే Congress ఇంత బలంగా ఉందంటే కారణం నేనే, నేను ఒక్కొని చేయబట్టే అని చెప్పి రేవంత్ అన్న. ఆఖరికి రేవంత్ అన్నకు డబ్బా కొట్టేటటువంటి ఛానళ్ళల్లో కూడా రేవంత్ అన్న అదే రాపించుకుంటున్నాడు. Revanth Reddy super duper, Revanth Reddy లెక్క ఎవరు లేరు, Revanth Reddy పెద్ద మనిషి, ఈ మంత్రులందరూ ఉత్తదే, మంత్రులందరూ చూడడానికి గాలికి వీళ్ళంతా, కానీ Revanth Reddy top leader super అని చెప్పి రకరకాల పేపర్లో వార్తలు రాపించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సో ఎప్పుడైతే Revanth Reddy తన మీద పాజిటివ్గా తెచ్చుకోవడానికి మొత్తం నేనే కింగు, కింగ్ మేకర్ అని చెప్పి రాపించుకుంటున్నాడో మంత్రులు నచ్చలే. ఎందుకంటే Congress అధికారంలోకి రావడానికి కారణం చాలామంది కృషి ఉంది. ఇప్పుడు జీవన్ రెడ్డి కూడా పాదయాత్ర చేసిండు జగిత్యాలకు సంబంధించి, భట్టి విక్రమార్క పాదయాత్ర చేసిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి తిరిగిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తిరిగిండు, రాజగోపాల్ రెడ్డి తిరిగిండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మంలో మొత్తం సీట్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వల్లనే వచ్చినాయి. మరి ఇవన్నీ లెక్క పెడితే అందరు కష్టపడ్డట్టే కదా. ఏదో రేవంత్ అనే కష్టపడ్డట్టు, రేవంత్ అన్న వల్లనే Congress ఉన్నట్టు, రేవంత్ అన్న లేకపోతే అసలు Telangana లో Congress లేనట్టు రేవంత్ అన్న తనను తాను లేపుకునే కార్యక్రమం చేస్తున్నాడు. అయితే మంత్రులు హైకమాండ్కి ఇదే చెప్పిరట, ఆయన నేను లేకపోతే Congress లేదంటున్నాడు, నేను ఉన్నా కాబట్టి Congress అధికారంలో ఉందంటున్నాడు, నేనే పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటున్నాడు, మరి ఆయన పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏంది?
ఆయన ఆయన ఎట్లా అనౌన్స్ చేసుకుంటాడు? హైకమాండ్ కదా చెప్పాల్సింది. హైకమాండ్ ఎవరు పేరు చెప్తే వాళ్ళే ఫైనల్ కదా. మరి రేవంత్ అని ఎందుకు చెప్పుకుంటున్నాడు? మాకు అర్థమైతలేదు. ఈ Revanth Reddy వల్ల మాకు తలకాయ నొప్పి అవుతుంది. ఈ రేవంత్ రెడ్డిని దించేయండి అవసరం అనుకుంటే ఈయన వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది. ఏమనంటే మెస్సీని పట్టుకొస్తున్నాడు, మెస్సీ వద్దన్నా వింటలేడు, మెస్సీని పట్టుకొచ్చి ఫుట్బాల్ ఆడిచ్చిండు, పది కోట్లు ఆడబోయినాయి. తర్వాత మొన్న ఏదో గ్లోబల్ సమ్మిట్ అని పెట్టిండు, ఆ వంద కోట్లు ఖర్చు పెట్టిండు. ఇంకేదో దేశ సమ్మిట్ అని పెట్టి అక్కడ పది కోట్లు ఖర్చు పెట్టిండు. ఫుట్బాల్ మ్యాచ్ ఆడదామని చెప్పి ప్రాక్టీస్ గ్రౌండ్ ఐదు కోట్లు పెట్టి కట్టిండు. ఇట్లా Revanth Reddy దుబారా ఖర్చు చేస్తున్నాడు, చెప్తే వింటలేడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. ఇక మాకు Revanth Reddy తోటి అయితలేదని చెప్పి Congress పార్టీ మంత్రులు హైకమాండ్కి చెప్పుడు. మంత్రులు సీనియర్ కదా, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా senior leader, Bhatti Vikramarka senior leader, ఆ జీవన్ రెడ్డి కూడా చాలా సీనియర్ లీడరు. వీళ్ళందరూ రేవంత్ రెడ్డికి సలహాలు సూచనలు ఇస్తే Revanth Reddy పట్టించుకుంటలేడట, Revanth Reddy డేక్తలేడట. ఏ నాకు తెలుసు, నేను ముఖ్యమంత్రి, నాకు తెలియదు అంటున్నట. ఏం తెలుసు? Revanth Reddy ముఖ్య సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి ఎవరు? మళ్ళా ఆయన టీడీపీ బ్యాచే. వేం నరేందర్ రెడ్డి Revanth Reddy అత్యంత సన్నిహితమైన వ్యక్తి. ఆయన ఏం చెప్తాడు? సలహాదారులు సలహాలు ఇస్తారా? ఏమైనా దండుకుంటారు కానీ పైసలు జేబులు వేసుకుంటారు కానీ అసలు వాళ్ళు సలహాలు ఇస్తారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి బట్టన సలహాలు ఇస్తే కూడా Revanth Reddy పట్టించుకుంటలేడట. ఇప్పుడు హైకమాండ్ Revanth Reddy క్లాస్ బీకి అవకాశాలు ఉండొచ్చు అనేది ఒక చర్చ. ఏ విషయం పైన రేవంత్ రెడ్డికి హైకమాండ్ క్లాస్ బీకి వచ్చు, ఏ విషయం పైన రేవంత్ రెడ్డికి హైకమాండ్ షాక్ ఇవ్వచ్చు అంటే, ఫస్ట్ నేనే సీఎం అనుడు బంద్ చేయి. హైకమాండ్ రేవంత్ రెడ్డితో చెప్పొచ్చు, నేనే ముఖ్యమంత్రి అనుడు బంద్ చేయి. ఎవరిని ముఖ్యమంత్రి పెట్టాలనేది హైకమాండ్ డిసైడ్ అవుతుంది. నేనే సీఎం, నేనే మళ్ళీ పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటా అంటే అంటే ఇండైరెక్ట్గా మంత్రులను బెదిరిస్తున్నాడు, ఇండైరెక్ట్గా హైకమాండ్ని బెదిరిస్తున్నాడు. ఏమని? నన్ను సీఎం చేయకపోతే ప్రభుత్వాన్ని కూల్చేస్తా, నన్ను సీఎం చేయకపోతే Congress అధికారంలోకి రాదు అని ఇండైరెక్ట్గా బెదిరించినట్టున్నది, బ్లాక్మెయిల్ చేసినట్టున్నది. కాబట్టి హైకమాండ్ రేవంత్ రెడ్డితో ఫస్ట్ బంద్ చేయి, నేనే సీఎం అనడం బంద్ చేయి, నువ్వు సీఎం అనొద్దు, మేము ఎవరిని సీఎం పెట్టాలో మాకు తెలుసు, ఊకుకి అనాల్సిన అవసరం లేదు అనేది ఒక పాయింట్. రెండోది బూతులు కంట్రోల్. ఈ బూతులు kcr పైన నోరుజారుడు, kcr ఇష్టం ఉన్నట్టు తిట్టుడు, kcr పైన రకరకాలుగా మాట్లాడుది బంద్ చేయని చెప్తారట హైకమాండ్. రెండో అంశం. ఇక మూడో అంశం కంట్రోల్లో ఉండు. అప్పుడప్పుడు అన్న ఫ్రస్ట్రేషన్ అయిపోతున్నాడు, అన్కంట్రోల్ అయిపోతున్నాడు, కంట్రోల్లో ఉండు. మూడోది సీనియర్ మంత్రులు కూడా చెప్పినట్టు విను. నాలుగోది పరిపాలనలో లోపాలు ఉన్నాయి, సెట్ చేసుకో. పరిపాలన లోపాలంటే అడ్మినిస్ట్రేషన్ తెలియదు అన్నకు. అన్నకు అడ్మినిస్ట్రేషన్ తెలియకనే మొన్న మా దగ్గర పంచనీకి భూములు లేవు, సంక్షేమం గురించి ఆలోచన చేయకుర్రి, కోసుకొని తిన్నా పైసలు లేవు, Telangana ఆగమైపోయింది, Telangana దివాలా తీసింది, Telangana అప్పులపాలైపోయింది రేవంత్ అన్న డైలాగులు. అట్లంటే ఆంధ్రప్రదేశ్ కూడా అప్పులపాలే అయిపోయింది జగన్మోహన్ రెడ్డి వల్ల. మరి చంద్రబాబు నాయుడు ఎందుకో మొత్తం ఆంధ్ర అప్పులపాలు అయిపోయింది, నన్ను కోసుకొని తిన్నా పైసలు లేవు, మొత్తం ఆంధ్ర దివాలా తీసిందని చంద్రబాబు నాయుడు ఎందుకో చెప్తలేడు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఎందుకో అంటలేడు, లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎందుకో అంటలేరు. వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు ఎక్కడ కూడా చిన్న చూపు చూసుకోరు. ఈరోజు ముఖ్యమంత్రి Revanth Reddy Telangana దివాలా తీసింది, ఆగమైపోయింది, అప్పులపాలు అయిపోయింది అని మాట్లాడడం వల్ల Telangana కు ఎవరైనా అప్పియాలంటే కూడా ఇస్తలేరు.
అప్పు ఎందుకు ఇస్తలేరు అంటే ఆల్రెడీ మీ Telangana దివాలా తీసిన ముఖ్యమంత్రి అంటున్నాడు, అప్పుల పాలైపోయిందని ముఖ్యమంత్రి అంటున్నాడు. ఇంకా మీకు ఉల్టా అప్పులు ఇస్తే మీరు పాత అప్పులే కట్టే పరిస్థితులే, కొత్త అప్పులు ఏం కడతారని చెప్పి అప్పులు ఇచ్చేటోడు కూడా Telangana కి ఇస్తలేరు Revanth Reddy వల్ల. ఇప్పుడు మన ఇంట్లో ఓ పది లక్షల రూపాయల అప్పు ఉందనుకో, అది బజారు పంట ఎవరు కొడితే వాళ్ళకి చెప్తామా? ఇట్లా బజార్లో పోతుంటే బజార్లో పోతుంటే సుధీర్ నమస్తే పది లక్షల అప్పు ఉంది, ఏ నమస్తే రవి పది లక్షల అప్పు ఉందంటే నడుస్తుందా? ఇప్పుడు నేను బాగా ఆపద ఉందనుకో, సుధీర్ వాళ్ళ పక్కింటి దగ్గర పోయి అన్న ఒక ఐదు లక్షలు అప్పు కావాలి, లేవు పది రోజులలో ఇస్తా, లేకపోతే ఓ సంవత్సరంలో ఇస్తా అన్న, వడ్డీ రెండు రూపాయలన్నా పర్లేదన్న అని చెప్పి అడుగుతాం. అప్పుడు సుధీర్ ఏమంటాడు తెలుసా పక్కింటి ఆయనకి, నేను వెళ్ళిపోయినాక ఏ మొన్ననే పది లక్షలు అప్పు ఉందని చెప్పిండు, ఆ పది లక్షలు కట్టే పరిస్థితి నువ్వు ఇయ్యకు మళ్ళీ కట్టడు అని సుధీరే అంటాడు. ఇప్పుడు రేవంత్ అన్న వల్ల మన రాష్ట్రం పరిస్థితి అట్నే ఉంది. ఇట్లా పోతుంటే తోపంటే మాకు అప్పులున్నాయి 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 డప్పు కొట్టుకుంటున్నాడు. అప్పులున్నాయి అంటే అప్పులు ఎవరు ఇస్తారు? అసలు ఏ ముఖ్యమంత్రి అట్లా అనొద్దు, కానీ అన్న అంటాడు. ఏమన్నా అంటే నేను ఓపెన్గా మాట్లాడతా అంటాడు అన్న. నీ ఓపెన్గా మాట్లాడితే అలా ఏమొచ్చింది? ఢిల్లీ పోతే అపాయింట్మెంట్ దొరకలేదు, చెప్పులు ఎత్తుకుపోతారేమో అన్నట్టు చూస్తున్నారు అని Revanth Reddy ఇజ్జత్ తీసుకున్నాడు. కాబట్టి Revanth Reddy అడ్మినిస్ట్రేషన్ వీక్ ఉంది. రేవంత్ అన్నకి ఏం మాట్లాడాలో తెలుస్తలేదు, రేవంత్ అన్న పరిపాలన ఎటయ్యాలో తెలుస్తలేదు, అంత ఆగమాగం పరిస్థితి. Revanth Reddy కంటే ఎక్కువ Revanth Reddy దోస్తులు, Revanth Reddy మనుషులు పరిపాలన చేస్తున్నారు, Revanth Reddy అన్నదమ్ములు పరిపాలన చేస్తున్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎక్కువైపోయింది. ఇదంతా మంత్రులకు నచ్చలేదు. అందుకే మంత్రులు Revanth Reddy పైన రకరకాల కంప్లైంట్లు ఇచ్చిరట. ఇక రేవంత్ నాకు అర్థమైంది, మంత్రులు నా పైన కంప్లైంట్లు ఇస్తుర్రు, మంత్రులు నా పైన కంప్లైంట్లు ఇస్తున్నారు కాబట్టి మంత్రులు నన్ను ముఖ్యమంత్రికే దించేటట్టున్నారు, నేనే ఉల్టా మంత్రుల పైన కంప్లైంట్ ఇస్తా అని రేవంత్ అన్న ఇప్పుడు హైకమాండ్కి కొంతమంది మంత్రుల పైన, బట్టన్న పైన, ఉత్తమన్న పైన, పొంగులేటి పైన, వాళ్ళపైన వీళ్ళపైన రేవంత్ అన్న ఏదో కంప్లైంట్ ఇచ్చిండు, కొండా సురేఖ పైన, వాళ్ళపైన వీళ్ళపైన ఒక చర్చ. ఇదంతా కాని పని, డైరెక్ట్ ఢిల్లీకే రండి, ఢిల్లీలోనే మాట్లాడదాం, ఢిల్లీలోనే తేల్చుకుందాం అని చెప్పి హైకమాండ్ ఈ పంచాయతీ కావద్దని చెప్పి డైరెక్ట్ ఢిల్లీకి రమ్మని చెప్తున్నారు. ఈ న్యూస్ ఛానళ్ళలో వార్తలేంది, ఈ మంత్రుల పైన నైని బొగ్గు కోణానికి సంబంధించినటువంటి ఆ వార్తలేంది, తర్వాత ఏబిఎన్ రాధాకృష్ణ ఎందుకు రాస్తున్నాడు, అసలు ఈ పేపర్లలో ఎందుకు ఇట్లా ప్రభుత్వం పైన వార్తలు వస్తున్నాయి, ఏం కథ అని ఇవన్నిటిపైన రేవంత్ రెడ్డితో మాట్లాడి ఆరా తీయొచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి షాకులే ఉంటాయి, ఎందుకంటే ముఖ్యమంత్రి కదా, అన్నిటికీ సమాధానం చెప్పాలి రేవంత్ అన్న, అన్నిటికీ ఆన్సర్ ఇవ్వాలి, లేకపోతే హైకమాండ్ ఒప్పుకోరు. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు Congress పార్టీ మంత్రులు పోతున్నారు. దీంట్లో ఇంకో షాక్ ఏం చెప్పనా, జీవన్ రెడ్డి ఒక గమ్మత్ కథ ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. జీవన్ రెడ్డి హైదరాబాద్ దాకా వచ్చి రిటర్న్ వెళ్ళిపోయిండు. అసలు ఏం జరిగిందో మనం మాట్లాడదాం. జీవన్ రెడ్డి ఇష్యూ పైన, రాజగోపాల్ రెడ్డి ఇష్యూ పైన కూడా హైకమాండ్తో డిస్కస్ నడుస్తూ ఉంది, హైకమాండ్లో ఒక చర్చ నడుస్తూ ఉంది. అది కూడా రేవంత్ రెడ్డిని అడిగేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అలాగే ఫోన్ ట్యాపింగ్ అంశం, కాళేశ్వరం అంశం, తర్వాత ఈ అన్ని రేవంత్ అన్న ఏదేదైతే అధికారులను పెట్టి విచారణ చేయించిండో అవన్నీ ఎందుకు చేసిరు, ఎందుకు పూర్తి చేయలేదు, మీరు విచారణ చేసి ఆపడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది. ఈ ఇష్యూ పైన కూడా హైకమాండ్ రేవంత్ రెడ్డితో మాట్లాడవచ్చు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.